వందనాలు అయ్యగారు.
వందనాలమ్మా.
టెన్త్ క్లాస్ మార్క్స్ చాలా బాగా వచ్చాయి కదండి, ఫ్రీ సీట్ వచ్చింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా బాగా చదువుకునేలాగా ప్రార్థన చేయండి అయ్యగారు.
మంచి మాట చెప్పావమ్మా. చిన్నప్పటి నుంచి దేవుళ్ళు బాగా భయభక్తులు కలిగి ఎదుగో కాబట్టి నీకు ఇంత సహాయం చేస్తున్నాడు చదువులో దేవుడు. నువ్వు ఇంకా బాగా ఎదుగు, దేవుడు నీకు ఇంకా బాగా తోడుంటాడు. సరేనమ్మా, చదువులో పడి బైబిల్ చదవడం మర్చిపోకు. ప్రతిరోజు బైబిల్ చదువుకో, ప్రతిరోజు ప్రార్థన చేసుకో. కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తా. ఆమెన్.
వెళ్ళొస్తాను అయ్యగారు.
సరేనమ్మా.
వందనాలు అయ్యగారు.
వందనాలమ్మా.
ఈ వారం అంతా అసలు పనులేం దొరకలేదు అయ్యగారు. పనులు దొరికేలా ప్రార్థన చేయండి.
చేస్తానమ్మా. నువ్వు పనిలో పడి చర్చికి రావడం మర్చిపోతున్నావు. దేవునికి ఇచ్చే సమయం దేవునికి ఇచ్చే, దేవుడు నీకు చేయాల్సిన ప నీకు రావాల్సిన పనులు దేవుడు చూసుకుంటాడు.
చెప్పి
సరేనమ్మా, ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకో. యేసు తండ్రి, ఆమెన్.
వెళ్ళొస్తాను అయ్యగారు.
సరేనమ్మా.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
ప్రైజ్ లార్డమ్మా.
నాకు అసలు నిద్ర పట్టట్లేదు అయ్యగారు. పడుకుంటుంటే పీడకలలు వచ్చేసినాయి. కొంచెం ప్రార్థన చేయండి అయ్యగారు.
చేస్తానమ్మా. నువ్వు ప్రార్థన నువ్వు ప్రార్థన చేసుకుని పడుకో, నీకు దేవుడు స్వప్నాలతో దర్శిస్తాడు. సరేనమ్మా, కళ్ళు మూసుకో. ఆమెన్.
చాలా టైం అయిపోతుంది, ఇంకా బస్సు రాలేదు ఏంటబ్బా? వీళ్ళు వస్తున్నారు ఏంట్రా బాబు నా దగ్గరికి?
హాయ్ రేము, ఎలా ఉన్నారా?
నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారా?
టెన్త్ క్లాస్ పాస్ అవ్వవంట కదరా, పార్టీ ఎదురా, మమ్మల్ని మర్చిపోలేరా?
అదేమీ లేదురా,
సర్లే కానీ ఫోన్ ఒకసారి ఏం ఫోన్ కొన్నావు చూద్దాను.
ఫోన్ ఏమీ కొనలేదురా.
అరే ఫోన్ లేదా నీ దగ్గర? ఫోన్ ఉంటే ప్రపంచమంతా మన చేతులు ఉన్నట్టేరా.
బుక్లో చూసి చదవటానికే టైం ఉండట్లేదు, ఫోన్లో చూసి ఏం చదువుతాను రా.
యూట్యూబ్ గూగుల్లో చదువుకోరా, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ వాడరా, అప్డేట్ అవరా.
కొద్దిగా అప్డేట్ అవరా.
సరేరా, బాయ్.
సరే అయితే వెళ్ళొస్తాం, బాయ్.
ఈ జిడ్డిగాడు ఎప్పుడు మారతాడో కానీ.
మారితే బాగుపడతాడు. సర్లే కానీ డ్రింక్ తగలుతుందా?
అంత అసలు పనులేం దొరకలేదు, ఏం చేయాలి?
ఆ రాజేష్ గడ్డ డల్లగా ఉన్నాడు, వెళ్ళి చూసొద్దుందారా.
చూసొద్దాం.
ఎర్ర రాజేష్ డల్లా ఉన్నా.
ఈ వారం అంతా అసలు పనులేం దొరకలేదురా.
నేను ఎంత హ్యాపీగా ఉన్నాను చూసావా?
నిజమేరా, మీరు ఎంత హ్యాపీగా ఎలా ఉన్నారో, పనులేం చేయట్లేదు అసలు.
నీకు నెలకి ఎంత వస్తుందా?
రోజు పని పని చేస్తే ఐదు వందలు వస్తాయిరా రోజుకి.
నీకు సెల్ ఉందా?
ఇదిగోరా.
ఇంకా డబ్బా ఫోన్ ఎంత?
ఇంకోదా లోన్ యాప్లు, తెదింగ్ యాప్లు బోలు ఉంటాయిదా.
నిజమారా?
నిజమేదా.
కూర్చో
కూర్చుంటే వెయ్యి వచ్చేస్తుందా.
నిజంగా వెయ్యి వస్తుందారా?
అవుందా.
రింగ్ తిప్పితే కింగ్ అవుతారా?
సరేరా.
సెల్ కొనుక్కున్నది నా దగ్గరికి రా.
సరేరా అయితే.
బాయ్ రా, బెట్టింగ్ టైం అయిపోతుంది నాన్న, బాయ్ రా.
రాజేషు, మా ఇంటికి తలుపులు కిటికీలు బాజాయిలు చేస్తావా?
ఆలోచించి చెప్తాను రా.
సరేరా, గమ్ముని చెప్పరా.
హలో రమ్య, ఏం చేస్తున్నావు? ఏం చేయట్లేదే. ఏంటే దాస్తున్నావు? ఏం దాయట్లేదే.
ఏంటి చూపించవే, ఏంటి ఇలా చూపి. హలో, ఎవరే బాయ్ ఫ్రెండా?
అదేం లేదే. మాకు కూడా చెప్పవా?
రెండు సంవత్సరాలు
చెప్పు.
రెండు సంవత్సరాలు.
అబ్బాయి అబ్బాయి మంచోడే. మేమిద్దరం రెండు సంవత్సరాల నుంచి ఇష్టపడుతున్నామే.
పేరేం పేరే?
రాజే. ఫోటో ఉందా? లేదే.
అయినా ఈ డొక్కులో ఫోన్ అంటే మా ఫోన్ చూడు, వీడియో కాల్ మాట్లాడుకోవచ్చు, చాటింగ్ చేయొచ్చు. అయినా ఈ ఫస్ట్ మీ బాండ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఫోన్ కొనుక్కోవే. సరేలే కానీ మా బాయ్ ఫ్రెండ్కి అపాయింట్మెంట్ ఇచ్చాను బీచ్కి వెళ్దామని.
నేను కూడా అంతే, టైం అవుతుంది.
సరేలే,
బాయ్ బాయ్.
ఈడేంటి ఎంత బుద్ధిమంతులా చదివేస్తున్నాడు, ఈడి మీద ఒక కన్నెయ్యాలి. వస్తున్నారా? వచ్చేసా. ఇంత బుద్ధిమంతిగా చదివేస్తూనే నీ మొహానికి అసలు సిగ్గుందా? ఏంటా చదువు? ఏది సెల్లు? సెల్లు కొనుక్కో, సెల్లు వాడు, సెల్ల వల్ల వాట్సాప్, ఇన్స్టాగ్రాము వీడియోలు అన్నీ మీ ఫ్రెండ్స్ చూసావా ఎంత స్టైల్గా తిరుగుతున్నారో? కొనుక్కో, సెల్లు కొనుక్కో, కొనుక్కోండి.
సరే, నేను సెల్ కొనమని మా అమ్మని అడుగుతాను. అమ్మా, నాకు ఒక సెల్ కొనివ్వమ్మా.
ఎందుకమ్మా, వెళ్ళి చదువుకో.
మా ఫ్రెండ్స్ అందరు చూసావు సెల్ కొనుక్కున్నారు తిరుగుతున్నారు, ఒక సెల్ కొనివ్వమ్మా.
అయినా నీకు ఎందుకమ్మా, ఎప్పుడు కొనాలో నాకు తెలుసు కదా, వెళ్ళి చదువుకో.
ఎప్పుడు చదివే చదివే అంట, పుస్తకాలు చదవమంట, బైబిల్ చదవమంట, ఫ్రీగా స్కాలర్షిప్ వచ్చింది, టెన్త్ క్లాస్ పాస్ అవ్వను. కొనిస్తావా కొనివ్వా?
కొన్ని వెళ్ళి చదువుకో.
చిచ్చి.
ఇప్పుడు ఏంటి దేవుడే, ఎప్పుడు గొడవెట్టలేదు, సెల్ కోసం ఇంట్లో గొడవ పెట్టేస్తున్నాను, నువ్వే మార్చు ప్రభువా.
ఏం చేయాలి, పని అంతా అసలు లేదు. ఏం చేయాలబ్బా?
వస్తున్నా.
ఏంటి పని చేస్తావా? రోజంతా చెమట కారుస్తావా? చెమట కారితే నీకు డబ్బులు ఇవ్వడు. సెల్ అనుకో రోజుకి వెయ్యా. ఆలోచించు. స్టీఫెన్ గాడు చెప్పినట్టు చెయ్యి. సెల్లు వేస్ట్ అంటాననుకున్నావా? సెల్లు బెస్ట్, పని వేస్టు. సెల్లు కొనుక్కోండి.
హలో హలో, చిచ్చి, ఈ డబ్బా ఫోను సిగ్నల్ లాదే ఆడదు.
సిగ్నల్ లాగట్లేదా? మరి డబ్బా ఫోను ఎందుకు? మీ ఫ్రెండ్స్ చూసావా, స్మార్ట్ ఫోన్ కొనుక్కొని చాటింగ్లు వీడియోలు బోల్ చేస్తున్నారు. చాటింగ్ చేసుకోవడానికైనా నువ్వు వీడియో కాల్ చేసుకోవడానికైనా సెల్ కొనుక్కో, టచ్ సెల్ కొనుక్కో. ఈ డొక్కులో ఫోన్ ఎందుకు? సెల్ కొనుక్కోండి.
ఇమ్ము ఫోన్ ఎక్కడిదిరా?
లేదు కదా నీకు అనవసరం.
అయినా డబ్బులు ఎక్కడిరా కొనుక్కోవడానికి?
నువ్వు కొనలేదు కదా నీకు అనవసరం. నాకు మా ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళు వెళ్ళి పని చూసుకో. హలో
హలో ఏమో,
నాకు ఫోన్ వాడటం రావట్లేదురా, ఒకసారి రాండిరా.
వస్తున్నాం ఆగరా.
ఒరే ఏం ఫోన్ రా ఇది? ఒకసారి అలయ్యరా.
తీసుకోరా.
ఒరే జిగేలు ఫోనారా?
అవునరా.
సూపర్ ఫోన్ రా.
సరేరా, నేర్పించరా.
ఇంగోరా ఇది యూట్యూబ్ రా, దీంట్లో వీడియోలు చూడొచ్చు. గూగుల్ రా, దీంట్లో చదువుకోవచ్చు. యూట్యూబ్, వాట్సాప్ రా, దీంట్లో మెసేజ్లు పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు రా. ఫ్రీ ఫైర్ ఇది, దీంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఫ్రీ ఫైర్ ఆడుకోవచ్చు రా.
సరేరా, దాంట్లో అయితే ఫ్రీ ఫైర్ ఆడదాం. ఇంత ఈజీ ఆ సెల్ ఫోన్ వాడటం?
మేము ఇంటికాడ ఫోన్ ఛార్జింగ్ పెట్టంలే కానీ ఇంటికి వెళ్ళి ఆన్లైన్లోకి వస్తాం, తర్వాత ఆడదాంలే.
సరేరా.
సరే అయితే వెళ్ళొస్తాం, బాయ్.
సరే బాయ్. బాయ్. వెళ్ళి ఎప్పుడు చదువుకోవాలో నాకు తెలుసులే.
అయినా నీకు ఫోన్ వచ్చాక చదువుకోవడం మానేస్తున్నావు, వెళ్ళి చదువుకో.
నీకు అనవసరం, మంచిగా ఏమైనా డిస్టర్బ్ చేస్తావు, వెళ్ళి వెళ్ళి వంట చూసుకో.
ఆడుకోరా ఆడుకో బా ఆడుకో, నా వలలో చిక్క ఆడుకో ఆడుకో ఆడుకో.
ఫోన్ కొనుక్కున్నాను, దీన్ని ఎలా వాడాలో తెలియట్లేదు. స్టీఫెన్ గారు చేద్దామని. Hello Stephen.
Hello.
Phone కొనుక్కుని ఒకసారి రారా.
వస్తున్నాను ఆగరా.
సరేరా.
ఎంత ఎంత?
ఇదిగోరా ఫోను.
మంచిగా ఏ ఐఫోన్ ఎక్కేస్తున్నాను ఆగరా.
ఎక్కిందా? ఇంకోది ఎక్కించాను. ఈ లోన్ యాప్ రా, ఇది లోన్ యాప్లో డబ్బులు వస్తాయిరా.
సరేరా.
ఇది టెరింగ్ యాప్ పూలు ఉంటాయిరా.
రింగి తిప్పితే కింగ్ అయిపోతారు.
బాయ్ రా.
సరేరా.
బెట్టింగ్ టైం అయిపోతుంది, వెళ్తానా?
సరేరా. ముందు లోన్ యాప్లోకి వెళ్ళి యాభై వేలు లాక్కోవచ్చు.
తీసుకో లోను తీసుకో, యాభై వేలేంటి యాభై లక్షలు తీసుకో, లోను వాడుకో వాడుకో వాడుకో.
హాయ్ బంగారం, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? సరే కానీ ఈరోజు బీచ్కి వెళ్దాం, రేపు రెస్టారెంట్కి వెళ్దాం, అవతల ఎల్లుండా సినిమాకి వెళ్దాం.
వెళ్ళండి, ఎంజాయ్ చెయ్యండి, పండగ చేసుకోండి, సినిమా ఏంటి బీచ్కి వెళ్ళండి. పట్టా వల్ల పట్టా.
ఎగ్జామ్స్ అన్నీ ఫెయిల్ అయిపోయాను. టెన్త్ క్లాస్ ఒకటే ఫెయిల్ అయిపోయాను. నా నా ముఖం ఎలా చూపెట్టాలబ్బా?
ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయావా? ఇప్పుడు నువ్వు ఎలా తలెత్తుకుంటావు? కాకపోతే నీ కోసం ఒకటి వెయిట్ చేస్తుంది, పురుగులు మందు తాగే చచ్చిపో చచ్చిపో, తాగే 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 చచ్చిపోరా.
ఇంకా నాకు ఈ బతుకు వేస్ట్, ఇది తాగి బెస్ట్.
అయ్యో ఎంత పని చేశాను, ఒక్క రింగు కూడా తిరగట్లేదు, డబ్బులన్నీ పోతున్నాయి. అయ్యో ఏం చేయాలబ్బా.
ఏంటండి పక్కింటోడి దగ్గరేమో ఇరవై వేలు తీసుకున్నారంట, ఎదురింటోడి దగ్గరేమో ముప్పై వేలు తీసుకున్నారంట. ఈ డబ్బు అంతా ఏం చేస్తున్నారండి?
డబ్బంతా ఫోన్లోనే ఉంది, ఎక్కడికి పోలేదు నీ డబ్బు. ఒక్క రింగు తిరిగితే మన కింగే.
రింగు తిరుగుతావో బొంగు తిరుగుతావో సరేలే, కానీ ఈ అప్పుల బాధ నేను పడలేకపోతున్నాను, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
అయ్యో రింగు తిరగట్లేదు, సున్నాలోకి వెళ్ళిపోయింది, డబ్బు అంతా పోయింది. అయ్యో ఏం చేయాలి ఇప్పుడు? అయ్యో.
ఏ నా డబ్బులు ఎప్పుడు ఇస్తావరా?
ఒక్కరోజు టైం ఇవ్వండి, రేపు ఇచ్చేస్తాను.
ఒక్కరోజు ఒక్కరోజు అని బోల్డు డబ్బులు తెప్పేస్తున్నావు నా దగ్గర.
ఏ రాజేషు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావరా?
ఒక్కరోజు టైం ఇవ్వండి, రేపు
నువ్వు అలాగంటున్నావు, ఎప్పుడు ఇస్తావు?
రేపు ఇచ్చేస్తానులేండి.
రేపు లాస్ట్ వారింగ్, లేకపోతే రోడ్డు మీద నుంచి పెడతా, అది లాస్ట్ వారింగ్.
సరే.
ఎరా నీ దగ్గర కూడా తీసుకున్నాడు అప్పులాడు.
అవునరా బాబు, ఈడు ఎప్పుడు ఇస్తాడో.
అయ్యో అప్పుల పాలైపోయా, ఏం చేయాలి?
డబ్బులు ఎక్కువైపోయినాయా? ఇప్పుడు ఏం చేస్తావు? నువ్వు ఎలాగో రింగు తిప్పలేదు, నీ కోసం నా దగ్గర ఎదురు చేస్తుంది. పురుగుల మందు తాగే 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 చచ్చిపో చచ్చిపో చచ్చిపో.
నా జీవితం అంతా నువ్వు అనుకున్నాను కదా రాజ్, ఎందుకు రాజ్ ఇలా మోసం చేస్తావు?
పెళ్లి చేసుకొని నేను పక్కకు పో.
రాజ్ రాజ్, అయ్యో ఇప్పుడు ఎవరితో చెప్పుకోవాలి?
నీ బాయ్ ఫ్రెండ్ వదిలేసాడా? అయ్యో, అసలు నీకు మూడో నెల, ఇప్పుడు ఎవరితో చెప్పి తల ఎత్తుకుంటావు? ఏం చేస్తావు? నా కోసం మళ్ళీ అక్కడ ఎదురు చూస్తుంది. తాగే పురుగుల మందు తాగే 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 తాగే.
ఈ జీవితం వేస్ట్, నేను చచ్చిపోతాను.
చచ్చిపో.
బుజ్జి కన్నా, నీ వల్ల ఇలా అందరినీ నా స్వాధీనం చేసుకున్నాను. మనం ఇంకా ఈ కుర్రోళ్ళందరినీ స్వాధీనం చేసుకుంటాను. నెక్స్ట్ నువ్వే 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 రెడీగా ఉండండి.
పాత్రలుగా వాడబడాల్సిన మనము ప్రవర్తించకుండా సాతాను ఎవరిని మృంగుదునా అని గర్జించి సింహంలా తిరిగిలాడుకుంటే వాడి చేతికి చిక్కిపోతాం. వాడికి మెయిన్ ఆయుధం ఈ యొక్క మొబైల్ మాత్రమే. దీన్ని పక్కన పెట్టి దేవునితో ఎక్కువ సమయం గడిపితే వాడిని మనం ఎదిరించగలుగుతాం. ఆమేన్.